రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలపై పోలీసులు అక్రమ కేసులను పెడుతూ జైలుకు పంపుతూ భయభ్రాంతులను గురి చేస్తూ వైసీపీ కార్యకర్తలపై దౌర్జన్యాలు, చంపడం, మర్డర్లు చేయడం, తిరిగి వారిపైన కేసులు పెట్టడం కొంతమంది పోలీసులు అధికార పార్టీకి పూర్తిగా కొమ్ము కాస్తున్నారని వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిజిటల్ బుక్ ను రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతోందని, అందులో భాగంగా పోరుమామిళ్ల మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ను మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారులు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి, చిత్త రవిప్రకాష్ రెడ్డి, సర్పంచ్ జెడ్పీటీసీ ముత్యాల ప్రసాద్, డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు రాజీవ్ బాషా, చిత్తగిరి ప్రణీత్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు చెన్ను రాజశేఖర్, చపాటి నారాయణ రెడ్డి, చవ్వ వెంకల్రెడ్డి, వీరభద్రుడు, సర్పంచ్ కృష్ణారెడ్డి, ఎంపీటీసీ రమణారెడ్డి, చపాటి సాయి. ఈ సందర్భంగా నాగార్జున రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో కొంతమంది పోలీసు అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తూ అక్రమ కేసులను బనాయిస్తూ జైలుకు పంపడం ఈ విషయమై కోర్టులో అనేక సందర్భాల్లో పోలీసు వారిని తప్పు పట్టడం జరుగుతుంది వారన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో సురేష్ రాజారెడ్డి, ఎంటీసీ డాక్టర్ మాబు, వార్డు మెంబర్ హుస్సేన్ పీరా, జేకే మస్తాన్ శేఖర్ ప్రసాద్ మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దృష్టిలో పెట్టుకొని మన పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీని ప్రకారం మనకు ఎక్కడైనా సరే గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ ఎక్కడైనా వైఎస్ఆర్సీపీ నాయకులకు అన్యాయం జరిగింది, బాధలు వచ్చినాయని చెప్పి ఏదన్నా అక్రమంగా కేసులు పెట్టినా కూడా ఈ డిజిటల్ బుక్ లో మనం ఎంట్రీ చేస్తే మన పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి తగిన గుణపాఠం చెప్పేదానికి చేస్తామని చెప్పి మన అధినేత జగనన్న చెప్పడం కూడా జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, అయ్యా ఇప్పటికే దాదాపు రెండు సంవత్సరాలు కావస్తా ఉంది. మరి ఒక సంవత్సరం ముందుగానే ఎలక్షన్లు రాబోతున్నాయి. అంటే రెండు సంవత్సరాలే ఉండేది. ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఆరు నెలలు ఎలక్షన్లకు ముందు అధికారాలు ఉండవు. కేవలం ఒకటిన్నర సంవత్సరం కోసం ఈ రోజు అంటే పోలీసులు అందరినీ అనడంలా చాలా మంది దిగజారి ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ మరి ఎవరైతే కొట్టించుకున్నారో కొట్టించుకున్న వాళ్ళు కాకుండా కొట్టిన వాళ్ళ తరపున కేసులు పెట్టి కొట్టించుకున్న వాళ్ళ కేసులు బుక్ చేయడంలా. మరి అదే విధంగా ఏ కేసులైతేనేమి మరి మేము అందరినీ పోలీసు వ్యవస్థలు అనడంలా, అలాగే అందరినీ తెలుగుదేశం నాయకులు అనడంలా, కేవలం కొంతమంది ఉద్దేశపూర్వకంగా దౌర్జన్యంగా చేసే వాళ్ళకు మాత్రమే మేము మాట్లాడేది వర్తిస్తుంది. అధికారులు కూడా ఇప్పటికైనా గుర్తించుకోండి. మనం మీ జీ మేము ప్రజాప్రతినిధులుగా ఉండే ఐదు సంవత్సరాలే, కానీ మీ సర్వీస్ ఉన్నంత వరకు మీరు అధికారంలో ఉంటారు. కాబట్టి జాగ్రత్త. మా జగనన్న చెప్పాడు ఒకటే మాట, మీరు ఎక్కడ ఉన్నా సప్త సముద్రాల అవతలున్నా కూడా తప్పు చేసిన వారిని మాత్రం వదిలిపెట్టమని చెప్పేసి అని ఆయన ఘంటాపథంగా చెప్పారు. ఇప్పటికైనా మీరు గుర్తు.
పెట్టుకోండి. నిన్న కాక మొన్న అంజద్ బాషా ఆయన తమ్ముని మీద కూడా సోషల్ మీడియా పోస్ట్ పెట్టారని చెప్పి ఆయన కేసు బుక్ చేస్తే, మన ఇప్పుడు వచ్చినటువంటి మన జిల్లా ఎస్పీ గారు కరెక్ట్ వ్యక్తి, అతను వెంటబడే ఆ సిఐని సరెండర్ చేసుకోవడం జరిగింది. మళ్ళీ నిన్నటి రోజు అంజద్ బాషా పిఏను అరెస్ట్ చేస్తే కోర్టు కూడా దండించడం జరిగింది. ఈ గవర్నమెంట్ మీద హైకోర్టు దండించినంత ఏ ప్రభుత్వంలో, భారతదేశంలో, ఏ రాష్ట్రంలో, ఏ ఎక్కడ కూడా జరగలే. ఎన్ని హైకోర్టు ఎన్ని చివాట్లు పెట్టినా కూడా వాళ్ళు మాత్రం వాళ్ళ పద్ధతి మార్చుకోవడంలే. ప్రభుత్వం పద పదవులు శాశ్వతం కాదు, మీ మీ ఉద్యోగాలు కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి, మరి ఇబ్బందులు పడొద్దు అని చెప్పేసి అని మనస్ఫూర్తిగా వైఎస్ఆర్సీపీ మాజీ పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ మాజీ ప్రభుత్వ సలహాదారు నాగార్జున రెడ్డిగా మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమస్తే. జై జగన్, జై జగన్, జై జగన్. Y S R Congress party, Y S R Congress party.